హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సభ్య సాచి బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తానండి. అయితే దీనికి వచ్చేసి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ సేమ్ మనము ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో మాత్రమే మనము కొంచెం కటింగ్ అనేది మార్చాలండి. అదైతే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పేపర్ మీద అయితే చెప్తానండి. ఇగోండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు చేస్తున్నాను కదా ఈ విధంగా.
సో ఈ బ్లౌజ్కి వచ్చేసి మనము ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కటింగ్ అనేది మార్చాలండి. బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అయితే దీనికి కటింగ్ అనేది మార్చక్కర్లేదు. మనము ఎప్పటిలాగా కట్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్, అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఇగోండి మార్కింగ్ అనేది చేసేసాను కదా. పేపర్ మీద అయితే చూపిస్తానండి మీకు ఎలాగ కట్ చేయాలనేది. సో చూడండి, మొత్తం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసి తీసేస్తున్నాను. ఇది మార్కింగ్ అనేది కనిపించట్లేదు కదండి, చెప్తాను వినండి. మీకు చెప్తున్నట్టుగా మీరైతే కటింగ్ చేసుకోండి. ఫస్ట్ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ అనేది 10 వరకు పెట్టేసుకోవచ్చండి.
ఈ మోడల్
లేదంటే మన ఇష్టము, 7 నుంచి 7.5, 8 అలాగే 10 వరకు అయితే పెట్టుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి అయితే ఇది పెట్టేసుకోవచ్చండి. ఇగోండి, ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా. ఫస్ట్ అయితే నేను 7.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇందులో కూడా మార్కింగ్ చేస్తాను, అలాగే 10 ఇంచెస్కి కూడా మార్కింగ్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇందులోనేమొచ్చి డ్రా చేసుకోవాలి. కరువు స్కేల్ తీసేసుకొని అయితే డ్రా చేసుకోవాలండి. నేను చెప్తున్నాను ఏంటంటే 8 ఇంచెస్కి అలాగే 9, 10 వరకు అయితే
ఫ్రంట్ డీప్ అనేది పెట్టేసుకోవచ్చండి. 10 వరకు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే బాగా కిందకి కనిపిస్తుంది అని చెప్పేసి 7.5, 8 వరకు కూడా పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం అండి. సో ఇప్పుడైతే మళ్ళీ మార్కింగ్ ఎందుకంటే చేస్తున్నాను, కనిపించట్లేదని చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి లో కటింగ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసేసుకోండి. ఈ చంక భాగంలోన ఫ్రంట్ పార్ట్లో తీస్తాం కదా, ఆ విధంగా లో కటింగ్ అనేది ఇలాగ తీసుకోండి. నేను ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా ఈ విధంగా, ఇగోండి ఇలాగ. సో దీనికైతే డాట్ అనేది వేయనవసరం లేదండి. కాకపోతే ఆ డాట్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది చెప్తాను. నేనైతే ఇందులో కటింగ్ చెప్తున్నానండి. ఒకవేళ స్టిచ్చింగ్ కానీ పెట్టమంటే నేను మళ్ళీ మీరు ఎవరైనా కామెంట్ చేస్తే నేను స్టిచ్చింగ్ కూడా పెడతానండి, ఫ్యాబ్రిక్ మీద కట్ చేసి. ఇగోండి, డీప్ అనేది ఈ విధంగా ఇచ్చుకోవాలన్నమాట. ఇగోండి, స్కేల్ ఇలా పెట్టేసుకొనైనా లేదంటే స్కేల్ని ఉల్టా తిప్పేసైనా మార్కింగ్ చేయొచ్చు. అది కూడా మీకు ఇందులోనే చెప్తానండి. ఇది 7.5కి, అదే 8, ఇగోండి 10కి పెట్టామనుకోండి ఇంత హైట్ వస్తుంది. ఇగోండి ఇలాగా ఈ విధంగా స్కేల్ చెప్పాను కదా ఇందాక, ఈ విధంగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఫస్ట్ డ్రా మార్కింగ్ చేసుకోండి ఎన్ని ఇంచీలు కానీ. ఇదిగోండి, ఎక్కువగా ఆ మధ్యన అయితే ట్రెండ్ అయ్యాయి కదండి బ్లౌజులు అనేవి. ఆ కటింగ్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను.
ఇగోండి ఇలాగా. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ మీద డైరెక్ట్గా అయితే కట్ చేయకూడదండి. పేపర్ మీద ఈ కట్ చేసేసి అప్పుడు ఈ పేపర్ని పెట్టేసి మనం బ్లౌజ్ మీద అయితే కట్ చేసుకోవాలి. కాకపోతే పేపర్ కట్ చేసాక బ్లౌజ్ దగ్గర పెట్టేటప్పుడు ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, 10 ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్క్ చేశాను. తర్వాత కింద నుంచి 4 ఇంచులకు మార్క్ చేశానండి.
క్రింది
చివరి వచ్చేసి 3.5 ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇగోండి. సో తర్వాత వచ్చేసి ఇగోండి ఫ్రంట్ ఎంత ఉందో చూసుకోవాలి.
ఇక్కడ
చెస్ట్ డీప్ అనేది చెస్ట్ వచ్చేసి 13 ఇంచులకి అయితే ఇలా మార్క్ చేశాను. ఇప్పుడు మీరు కటింగ్ చేసుకునేటప్పుడు మీ చెస్ట్ పొడుగు ఎంత ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ 2.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడ డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అంటే ఈ సైజుకి 2 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నానండి. ఇది 32 అనమాట. చెస్ట్ వెడల్పు వచ్చేసి 32. ఈ డాట్కి ఇప్పుడు ముందు మార్కింగ్ చేశాను కదా, ఆ డాట్కి ఇలాగ గీసేసుకోండి. ఇదిగోండి స్కేల్ పెట్టేసి ఇలాగ మార్కింగ్ చేసుకోండి. ఇది కట్ చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇదే డాట్ అనేది పెద్ద సైజు వాళ్ళకైతే కొంచెం ఎక్కువ పెట్టేసుకోవాలండి. నేనైతే 2 ఇంచీల వెడల్పు అనేది పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా అయితే మీకు ఈ మోడల్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇదిగోండి అక్కడ కరువు తీయకూడదండి. నేను ఇప్పుడు లైన్ ఎలా గీసానో క్రాస్గా అలాగే గీయాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోండి. ఇది 32 సైజు, కాకపోతే మీ సైజు ఎంత ఉందో దాన్ని బట్టి అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ సేమ్ అంతేనండి. బ్యాక్ పార్ట్ పెట్టేసి ఈ ఫ్రంట్ అనేది మార్కింగ్ చేసేసి దీనిలోనే మనము సవ్యసాచి అంటే బ్లౌజ్ మోడల్ వచ్చే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే అయిపోయింది కదండి. ఇక్కడ ఉంటుందండి ఒక డాట్ అనేది, చెప్తాను చూడండి. ఇదిగోండి మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి 4 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇదేమొచ్చి డాట్ అనమాట. ఈ డాట్ అనేది కట్ చేసేస్తాము, మీకు చెప్తాను చూడండి. సో అయిపోయిందండి. ఇక్కడ నుంచి ఇలాగ ఇగోండి ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను కదా, ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇప్పుడు షేప్ అనేది ఇలాగ ఇచ్చేయండి, రౌండ్గా చంక భాగంలోకి ఇలా రౌండ్ అనేది ఇచ్చేయండి. ఇప్పుడు ఇది ఇలా కట్ చేసేయాలి. ఇగోండి ఇలాగ కట్ చేసేయాలి. ఇప్పుడు మార్కింగ్ చేశాం కదా, ఈ మార్కింగ్ తోటి ఇలా కటింగ్ చేసేయాలండి. ఇది పక్కకు తీసేయండి ఈ పార్ట్ అనేది. ఇగోండి ఇదైతే పక్కకు తీసి ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇప్పుడు కట్ చేసామా ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్లో చూడండి చెప్తాను. దీనికైతే డాట్స్ అయితే వేయమండి. ఇగోండి ఇక్కడ ఉంది కదండి ఈ డాటు, ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ చేయాలన్నమాట. స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా చేసేసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు నేను అంటిస్తానండి. ఇగోండి ఈ కింద క్లాత్ ఉంది, అది కట్ చేసేయాలి. ఇగోండి నేను టేప్తో ఇలా అంటించాను చూపించడానికి. ఈ కింద ఉంది కదా, ఇది తీసేయండి. ఈ డాట్ అయితే తీసేయాలి. ఇక్కడ కొంచెం ఇలాగ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇదేనండి సైడ్ది అనమాట ఈ పార్ట్ అనేది. దీనికి మనము షేప్ బెల్ట్ అనేది అతకాలి. ఇందాక ఫస్ట్ ఫ్రంట్ది చూపించాను కదా, ఫస్ట్ ఒక పార్ట్ పక్కన పెట్టేసాం కదా, అది ఇది జాయింట్ చేసేసుకొని తర్వాత షేప్ అనేది దీనికి జాయింట్ చేయాలి. ఆ షేప్ కూడా కటింగ్ చేస్తాను చూడండి. ఇగోండి మెయిన్ది అనమాట ఇదే. తర్వాత ఈ షేప్కి ఒక క్లాత్ తీసేసుకోండి. నేనైతే పేపర్ మీద కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇగోండి ఇలాగా. సో తర్వాత వచ్చేసి ఇక్కడ 4.5 ఇంచులు మార్క్ చేశాను. అలాగే ఈ చివరి వచ్చేసి 3 ఇంచులు మార్క్ చేశాను. ఇక్కడ మిడిల్ నుంచి 4.5 4 ఇంచులకి మార్క్ చేసుకొని ఇలాగ షేప్ అనేది ఇచ్చేస్తున్నానండి. ఇగోండి ఇలాగ షేప్ అనేది ఇచ్చేసుకోండి. అయితే ఇది బ్యాక్ ఓపెనా లేకపోతే ఫ్రంట్ ఓపెన్ అనేసి మన ఇష్టమేనండి. దాన్ని బట్టి మనము కుట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ ఓపెన్ కాదనుకోండి, ఇప్పుడు ఇది ఉంది కదా ఈ షేప్ అనేది జాయింట్ మధ్యలోనే కట్ చేయకూడదు. ఇంకో పార్ట్ కూడా ఇలా తీసేసుకోండి. లేదు ఫ్రంట్ వైపు మనం హుక్స్లు పెట్టుకుంటామంటే ఇంక కట్ చేసేయడమే, ఏ పార్ట్కి ఆ పార్ట్. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, సేమ్ ఇంతేనండి. ఇక్కడ హుక్స్లు పట్టి కాజా పట్టి సైడు చిన్న డాట్ పెట్టేసుకోండి మార్కింగ్. ఇప్పుడు చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట కుట్టేటప్పుడు ఒక పార్ట్.
సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.